Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ముల్లంగి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుందండి ఇది. ఇడ్లీ దోశల్లోకి కానీ లేదంటే వేడివేడి అన్నంలోకి ట్రై చేయండి. ఫస్ట్ దానికి కావాల్సినటువంటి ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలండి. ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేయించి పక్కన తీసి పెట్టేసుకోండి. ఈ బాగా వేగిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మీడియం సైజ్ టమోటా వేస్తానండి. మీకు ముల్లంగిలు చిన్న టమో చిన్న ముల్లంగిలు కాబట్టి నేను తీసుకుంది రెండే రెండు ముల్లంగిలు అండి. దానికి ఒక మీడియం సైజ్ టమోటా సరిపోతుందండి నాకు. మీకు ఒకవేళ ఎక్కువ ముల్లంగిలు అయితే క్వాంటిటీ పెంచుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు వేస్తా ఉన్నానండి. చింతపండు వేసి కొంచెం వాటర్ పోస్తా ఉన్నానండి. వాటర్ పోయడం వల్ల కొంచెము త్వరగా టమోటాలు మగ్గుతాయని నీళ్ళు పోస్తా ఉన్నాను. వద్దనుకుంటే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి కొంచెం వదిలేసారంటే బాగా మగ్గిపోతుందండి. చూసారు కదా, కొంచెం వాటర్ పోస్తున్నాను, మూత పెట్టేస్తా ఉన్నాను. మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకునేది అంతే అండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని నేను ముల్లంగిలు ఫ్రై చేసుకుంటున్నానండి. ముల్లంగిలు మాత్రము పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం స్మెల్ వచ్చినా కానీ పచ్చడికి బాగుండదండి ముల్లంగిలు. చూసారు కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొంచెం బాగా వేయించిన తర్వాత లైట్గా కొంచెం సాల్టు, కొంచెం పసుపు పొడి కూడా వేసేసి కొంచెం ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల మష్రూమ్ సారీ అండి ముల్లంగిలు కూడా త్వరగా ఫ్రై అవుతాయండి. మూత పెట్టేసిండి, సాల్ట్ వేసేసి బాగా మగ్గిపోతాయండి. నీళ్ళు మాత్రం పోయకండి మష్రూమ్లో, సారీ అండి మష్రూమ్ అనే వస్తుంది నాకు, సారీ, ముల్లంగిలో అండి నీళ్ళు మాత్రం పోయకండి. అంతే అండి. చూసారు కదా, ఇట్లా బాగా మగ్గాలండి. నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తా ఉన్నాను. కొత్తిమీర వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ముల్లంగిలో కొత్తిమీర వేసినా చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు వద్దు నాకు నచ్చదు అనుకున్న వాళ్ళకి మాత్రము ఉత్త ముల్లంగిలే ఫ్రై చేసుకొని మిక్సీకి కొట్టేసుకొని సరిపోతుందండి. చూసారు కదా, ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు వీటి తిరగమాత పెట్టుకుంటానండి నేను మిక్సీకి కొట్టేసి. మరీ మెత్తగా చేసికండి ముల్లంగిలు పచ్చడిని, కొంచెము లైట్గా ఈ స్టేజ్లో మిక్సీకి కొట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోతే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడండి ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, కరివేపాకు, ఇంగువ అండి, ఈ నాలుగు వేసేసి బాగా ఫ్రై చేసేసి మిక్సీ పట్టిన పచ్చడి కూడా వేసేసి ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై బాగా కలుపుకుంటే సరిపోతుందండి. మీరు వేసేసి పక్కన పెట్టేశారంటే అది అడుగు మాత్రం ఈజీగా మా మాడిపోతుందండి. కలుపుకుంటూ ఉండాలండి పచ్చడి మాత్రము. ఇది చపాతీలోకి కూడా చాలా భలే సెట్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి చపాతీలోకి కూడా. వేడి వేడి చపాతీల్లో ఇది వేసుకొని తిన్నారంటే భలే ఉంటుందండి. చూసారు కదా, ఇంతే అండి పచ్చడి రెడీ అండి.
దీంతోపాటు నేను మష్రూమ్ పెప్పర్ ఫ్రై కూడా చేస్తూ ఉన్నానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. దాంట్లో నేను ఒక మంచి టిప్ చెప్తానండి, మీకు హెల్తీ టిప్ అండి, అది చాలా బాగా పనికొస్తుంది అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇప్పుడు నేను దోశ వేస్తూ ఉన్నానండి చట్నీతో పాటు. దోశ వచ్చి మిల్లెట్స్ దోశ అండి. ఆల్రెడీ మీకు మిల్లెట్స్ బ్యాటర్ ఎట్ట వేయాలో, ఇడ్లీ బ్యాటర్ ఎట్ట చేయాలో అని చూపించాను. సేమ్ ప్రొసీజరే అండి దోశకి కూడా. ఒకవేళ మీకు కావాలంటే ఎవరైనా కామెంట్ సెక్షన్లో అడగండి, మిల్లెట్ దోశలు నేను చెప్తాను బ్యాటర్ ఎట్ట వేసుకోవాలో. ఇప్పుడు నేను మష్రూమ్ కండి, మష్రూమ్ పెప్పర్ ఉత్త పెప్పర్ ఫ్రై చేస్తూ ఉన్నాను. దీనికి ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకొని, ఎర్రగడ్డలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, కరివేపాకు కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను దీంట్లో ఏం కారాలు యూజ్ చేయనండి, only pepper and garam masala మాత్రమే అండి. దీంట్లో దాల్చిన చెక్క ఇవన్నీ వేయట్లేదు. జింజర్ గార్లిక్ పేస్ట్ మాత్రం కొంచెం వేస్తా ఉన్నానండి. వద్దనుకుంటే దాన్ని కూడా స్కిప్ చేసుకోవచ్చు, వేస్తే బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మష్రూమ్ని కట్ చేసి చిన్న చిన్న పీసుల్లాగా వేస్తా ఉన్నానండి. మష్రూమ్ మాత్రం అండి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మీరు మీడియంలో పెట్టి మూత పెట్టేశారంటే వెంటనే ఎక్కువ వాటర్ వచ్చేస్తుందండి, బాగుండదు. దా నేనేమంటున్నానంటే కొంచెం హైలో పెట్టి బాగా టోస్ట్ చేసిన తర్వాత, ఫ్రై చేసేసిన తర్వాత కొంచెము వాటర్ రిలీజ్ అవుతుందండి మీకు, అప్పుడు మూత పెట్టుకోండి, సరిపోతుంది. ఫ్రై కాబట్టి నీళ్ళు ఎక్కువ వస్తే బాగుండదు, అందుకనే అండి చెప్పింది అట్లాగా. ఇప్పుడు పసుపు పొడి కొంచెం ఉప్పు వేసి ఇప్పుడు మూత పెట్టండి. ఈ స్టేజ్లో చూసారు కదా, ఈ వాటర్ ఉంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెంసేపు బాగా మగ్గనివ్వండి మష్రూమ్స్ని. దీంట్లో కొంచెం నేను పెప్పర్ మాత్రం పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి, లేదు అంటే రోట్లో దంచుకొని వేసుకున్నానండి. రోట్లో దంచుకొని వేసుకుంటే భలే ఉంటుందండి, అది ట్రై చేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే నేనేం చెప్పానంటే మష్రూమ్స్లో మనకి డి విటమిన్ బాగుంటుందండి. మనకి ఇంకా బాగా పెరగాలి ఫాస్ట్గా అంటే డి విటమిను మీరు ఎండలో మష్రూమ్స్ని ఒక అరగంట మష్రూమ్స్ ఎండలో పెట్టి తర్వాత మనం వంట చేసుకుంటే చాలా బాగా ఫాస్ట్గా మనకి డి విటమిన్ బాగా పెరుగుతుందండి. ఒకసారి ట్రై చేయండి, అది ఆ టిప్ మాత్రం బాగా పనికొస్తుందండి. మీరు వీలైనంత వరకు ఐరన్ ప్యాన్లో ట్రై చేయండి. మీకు ఐరన్ కంటెంట్ బాగా పెరగాలంటే ఐరన్ ప్యాన్ యూస్ చేయడం వల్ల మీకు చాలా బాగా బెనిఫిట్ అండి. లాస్ట్లో కొంచెము లెమన్ కూడా పిండుకోండి, మీకు బాగా సెట్ అవుతుంది. లెమన్ పిండడం వల్ల ఐరన్ ప్యాన్లో మీకు ఐరన్ అబ్జర్వ్ అయ్యేది చాలా ఫాస్ట్గా అవుతుందండి. అది కూడా ఒక మంచి టిప్ అండి. ఐరన్ ప్యాన్లోని పిండుకొని దాంట్లో వదిలేయకుండా మీరు మళ్ళీ వెంటనే తీసేయాలండి. ఎక్కువసేపు లెమన్ పిండి వదిలేశారంటే నల్లగా అయిపోతుంది ప్యాన్లో కర్రీ కూడా. ఇప్పుడు పెప్పర్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసేయండి. అంతే అండి, మీకు మష్రూమ్ కర్రీ రెడీ అయ్యింది. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మీరు రకరకాల పొడులు అన్నీ వేయకుండా ఓన్లీ గరం మసాలా పెప్పర్ వేసాను అంతే అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.